హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే దోశలు వేసానండి. ఈ పప్పు గట్ట ఏ పప్పులు నానబెట్టవసరం లేకుండా అయితే వేయచ్చు అన్నమాట. గోధుమ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండితో అంటే చపాతీ పిండితో అయితే దోశలు అనేది వేసాను. అందరూ వేస్తూ ఉంటారు కానీ ఎవరికి నాకు తెలిసి ఇంత రుచిగా ఇంత మెత్తగా అయితే వచ్చి ఉండుండవు. ఒక్కసారి ఎలా అయితే ట్రై చేయండి, టేస్ట్ మటుకి చాలా బాగుందన్నమాట. దీనికి చట్నీ వచ్చి వంకాయతో చేస్తాను అన్నమాట. వంకాయ చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. లేట్ చేయకుండా ఈ దోశలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి గోధుమ పిండిని 1 కప్ తీసుకున్నాను. దాంట్లోకి వచ్చి శనగపిండి అరకప్పు తీసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక పచ్చిమిరపకాయ తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న, రుచికి సరిపడగా సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని ఒక్కసారి మొత్తం అన్ని కలిపేసుకోవచ్చు. మొత్తం అన్ని కలిసేలా అలా చేతితో కలుపుకుని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట.
దోశల్లో శనగపిండి వేయడం వల్ల దోశలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వాటర్ ఒక్కసారిగా ఎక్కువ వేస్తే మనకు నీళ్ళు ఎక్కువైపోతాయి కదా, అందుకను కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చి ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచి ఇప్పుడు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వంకాయలు వచ్చి నేను 2 తీసుకున్నాను. అలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఒక్క పచ్చిమిరపకాయనైతే తీసుకున్నాను. కట్ చేసిన వంకాయల్ని సాల్ట్ వాటర్లో 1కి 2 సార్లు కడిగి తీసుకోవాలి.
నల్ల వంకాయ అంటారు, అలాగే నీరు వంకాయ అని కూడా అంటారన్నమాట.
స్టవ్ పైన బాండి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక పచ్చిమిర్చి వేసుకుని కట్ చేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా అవి, చిన్న ముక్క అల్లం ముక్క, 2 వెల్లుల్లి రేకలు వేసుకుని చక్కగా మొత్తం అంతా మగ్గేలా మగ్గించేసుకొని కొంచెం చింతపండు, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు వేసుకోవచ్చండి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని మినపగుళ్ళు, అలాగే ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపు అయితే వేసేసుకోవచ్చు. ఏ చట్నీకైనా తాలింపు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుందండి, మంచి రుచి వస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. 5 మినిట్స్లో మనకు పిండి కూడా చక్కగా నానుతుంది అన్నమాట. ఇప్పుడు దోశలు కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఒక ప్యాన్ పెట్టేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత పిండి వేసుకుని మనం ఇది ఆనియన్ వేసాం కాబట్టి కొంచెం రౌండ్గా అయితే రాదన్నమాట.
హై ఫ్లేమ్లో పెట్టి ఉంచితే చూడండి మనకు చక్కగా బబుల్స్ వస్తున్నాయి. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా మనకు ఎక్కువైతే పట్టదు. అలా ఆయిల్ వేసేసుకొని చక్కగా అయితే ఒక 1 మినిట్లో చాలా తొందరగానే కాలుతుంది. చూడండి మనకు కలర్ అయితే మంచి కలర్ వచ్చేసింది దోశ. అంతేనండి, దోశలు అయితే వేయడం అయితే చాలా ఈజీ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పొద్దున్నే టిఫిన్ ఏం చేయాలని ఆలోచించేటప్పుడు ఇలా కొంచెం శనగపిండితో అయితే వేయండి. దోశలు అయితే టేస్ట్ మట్టుకి చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చాలా స్మూత్గా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ టిఫిన్ ఇలా చేసి పెడుతూ ఉంటే. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching my video. Bye.